చాలా సంతోషం అండి. ప్రతిరోజు మిమ్మల్ని ఎలా పలకరించటం, ఎలాగ చూడటం దేవుడు నాకు ఇచ్చినటువంటి ఆధిక్యతగానే భావిస్తూ ఉన్నాను. దేవుడు ఉన్నాడు అని నమ్మేవారు పరలోకము ఉంది అని నమ్మాలి. దేవుడు ఉన్నాడు అనేవారు నిత్య జీవము అనగా ఎటర్నల్ లైఫ్, ఎప్పుడు బ్రతికే స్థలం ఒకటి ఉంది అని నమ్మాలి. దా ఆ స్థలాని పేరే చావు లేని స్థలము. ఆ చావు లేని స్థలానికి వెళ్ళాలంటే మనిషి ఏమి చేయాలి? గమనించండి. ఈ మట్టి శరీరానికి చావు తప్పదు. అది ఎంతటి భక్తుడైనా, ఎంతటి డబ్బున్నోడైనా, ఎంతటి పేదోడైనా ఈ మట్టి శరీరానికి చావు తప్పదు. కానీ మట్టి శరీరం తర్వాత మరొక జీవితం ప్రారంభమవుతుంది. మరణము మానవునికి మొదలు మొదలు పరలోకాల్లో ఉండే అవకాశం. అందుకు మనం ఏం చేయాలి? ఒక బైబిల్ గ్రంథంలో ఒక ప్రవచనం ఉన్నది. దానియేలు గ్రంథము పన్నెండవ అధ్యాయము రెండవ వచనం. కొందరు నిత్య జీవాన్ని అనుభవించటానికట, కొందరేమో హేయులగుటకు నిర్ణయించబడ్డారట. నిత్యముగా హేయులగుటకు, నిత్య జీవాన్ని పొందుటకు. ఇంటికి వెళ్ళి చదువుతారు ఆ దానియేలు గ్రంథం పన్నెండవ అధ్యాయం రెండవ వచనం. ఒక యవనస్తుడు యేసు ప్రభు దగ్గరికి పరిగెత్తుకొని వస్తూ ఉన్నాడు. ఆ యవనస్తుడు యేసు ప్రభుని అడుగుతూ ఉన్నాడు, నేను చావకుండా ఉండాలంటే ఏం చేయాలి? నాకు ఎటర్నల్ లైఫ్ కావాలంటే ఏం చేయాలి అని యేసు ప్రభుని అడుగుతాడు. మీరు ఆ విషయాలు మత్తయి సువార్త పంతొమ్మిది అధ్యాయంలో చూస్తారు. అలాగే మార్కు సువార్త పదో అధ్యాయంలో కూడా చూస్తారు. ఆ పంతొమ్మిదో అధ్యాయం మత్తయి సువార్తను ముందు గమనిద్దాం. ఆ మత్తయి సువార్త పంతొమ్మిది అధ్యాయం పదహారవ వచనాన్ని గమనిద్దాం. అక్కడ రాయబడిన మాట మీరు బైబిల్ గ్రంథంలో ఉన్నవి చదువుతూ ఉన్నాను, వింటూ ఉన్నారు. జాగ్రత్తగా వినండి ప్ర ప్రజలారా. ఇదేదో ఆసామాస మాటలు కాదు, ఇదేదో కాలక్షేపానికి కాదు. త్వరగా యేసు ప్రభు వారు వస్తున్నారని ప్రతిరోజు చెప్తూ ఉన్నాను. ఆ యేసు ప్రభు వారు ఎందుకు వస్తారంటే మానవులను చావులేని రాజ్యమునికి చేర్చటానికి. అది మాత్రం మర్చిపోవద్దు. ఎలా చేస్తే చావుండదో ఈరోజు మనం నేర్చుకుంటూ ఉన్నాం.
ఎలా చేస్తే చావుండదో మీరు నే నేర్చుకుంటూ ఉన్నారు. అక్కడ రాయబడిన మాట, ఇదిగో ఒకడు ఆయన యొద్దకు వచ్చి, బోధకుడా, నిత్య జీవము పొందుటకు నేను ఏ మంచి కార్యము చేయవలనని ఆయనను అడిగెను. అక్కడ అందుకు ఆయన చెప్తూ ఉన్నాడు. ఒక యవనస్తుడు వచ్చి పరిగెట్టుకొని వచ్చి యేసు ప్రభుని అడిగితే యేసు ప్రభు వారు చెప్తున్న అద్భుతమైన సందేశం. అందుకు యేసు ప్రభువారు, మంచి కార్యమును గూర్చి నన్ను ఎందుకు అడుగుచున్నావు? మంచివాడొక్కడే, నీవు మంచివాడొక్క నీవు జీవములో ప్రవేశింపగోరిన ఎడల ఆజ్ఞలను గైకొన గైకొనమని చెప్పెను. నీవు నిత్య జీవము, లేకపోతే పరలోక రాజ్యము, లేకపోతే చావులేని దేశము, చావులేని స్థలానికి చేరాలంటే ఆజ్ఞలు పాటించు అని చెప్తాడు. అతడు ఏ ఆజ్ఞలని ఆయన్ని అడుగుతూ ఉన్నాడు ఆ యవనస్తుడు మరలా యేసు ప్రభువారిని. అప్పుడు యేసుక్రీస్తు వారు అంటూ ఉన్నారు, యేసు నరహత్య చేయవద్దు, వ్యభిచరించవద్దు, దొంగలవద్దు, అబద్ధ సాక్ష్యం పలకవద్దు, తల్లిదండ్రులు సన్మానించు, నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించు అనునివని చెప్తూ ఉన్నాడు యేసు ప్రభువారు. అందుకు ఆ యవనస్తుడు అంటాడు, ఇవన్నీ నేను చేసినవేనండి, నేను చేస్తూ ఉన్నాను, మీరు ఇప్పుడు ఏదైతే చెప్పారో నేను ఈ మంచి కార్యాలన్నీ చేస్తూ ఉన్నాను అంటూ ఉన్నాడు. చాలామంది ఈ భావంతో ఉన్నారు, మేమేమీ అబద్ధాలు ఆడలేదు కదా, మేమేమి వ్యభిచారం చేయలేదు కదా, మేమేమి దొంగతనాలు చేయలేదు కదా, మా అమ్మ నాన్నను బాగా సన్మానిస్తున్నాం కదా, మేము ఖచ్చితంగా వైకుంఠానికి వెళ్ళిపోతాము అని అనుకుంటూ ఉన్నారు. అందుకే యేసు ప్రభు వారు ఆ యవనస్తుడులా ఇలా చెప్తూ ఉన్నట్టుగానే మనము చెప్తూ ఉన్నాం. అప్పుడు యేసు ప్రభు వారు ఇలా మాట్లాడుతున్నాడు, ఎక్కడో నాకు కొదువేమని ఆయన ఆ యవనస్తుడు అంటుంటే అప్పుడు ఇరవై ఒకటో వచనం అంటాడు, అందుకు యేసు నీవు పరిపూర్ణుడగుటకు కోరిన ఎడలా, అంటే ఇప్పుడు వరకు అయ్యావు, సగం పరిపూర్ణుడివి అయ్యావు, నువ్వు సంపూర్ణ పరిపూర్ణుడు అవ్వాలంటే పోయి నీ ఆస్తిని అమ్మి బీదలకివ్వు అన్నాడు. అప్పుడు పరలోకముందు నీకు ధనము కలుగును, నీ వచ్చి నన్ను వెంబడించమని అతనితో చెప్పాడట. ఇది ఆ యవనస్తుడికి నచ్చలేదు. ఎందుకు నచ్చలేదంటే తనకి చాలా ఆస్తి ఉంది. ఆస్తి ముఖ్యమా పరలోక రాజ్యం ముఖ్యమా అంటే నాకు ఆస్తే ముఖ్యం అనుకున్నాడు. వెంబడించకుండా వెళ్ళిపోయినాడు. జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. మీరు ఆ ఇరవై తొమ్మిదవ వచనానికి వచ్చేస్తారు. అక్కడ మరొకసారి యేసు ప్రభు వారు చెప్తారు, చావులేని ఆ రాజ్యానికి రావాలంటే ఇగో ఇలా ఇలా చేయాలన్నాడు. ఏమన్నాడు అక్కడ? నా నామము నిమిత్తము అన్నదమ్ములనైనను అక్క చెల్లెండ్రనైనను తండ్రినైనను తల్లినైనను పిల్లలనైనను భూములనైనను ఇండ్లనైనను విడిచిపెట్టిన ప్రతి వాడును నూరు రెట్లు పొందును, ఇదిగాక నిత్య జీవమును స్వతంత్రించుకొనును అని రాస్తుంది. జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. దేవుడు మాట్లాడతాడు, దేవుడు మాట్లాడతాడు. ఎందుకంటే ఆ రాజ్యానికి వెళ్ళాలంటే, ఆ పరలోక రాజ్యానికి వెళ్ళాలంటే ఇలాగ చేయాల. ఇలాగ చేయడము ద్వారా ఆ నిత్య జీవాన్ని మనం పొందుకుంటాం. నా ప్రియమైన స్నేహితులారా, జ్ఞాపకం చేస్తున్నాను. యవనస్తుడు వచ్చి అలాగ అడిగినప్పుడు యేసు ప్రభు వారు ఇవన్నీ చెప్పటం ప్రారంభించాడు. జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. మరొక ఆయన ధర్మశాస్త్రోపదేశకుడు వచ్చి యేసు ప్రభుని అడుగుతూ ఉన్నాడు. లూకా సువార్త పదో అధ్యాయంలో మనం చూస్తాం, ఇరవై ఐదవ వచనాన్ని చూస్తాం. ధర్మశాస్త్రోపదేశకుడు అంటే ఏదైతే ధర్మశాస్త్రం ఉందో, ఏదైతే భ భక్తి గ్రంథాలు ఉన్నాయో, ఈ మత గ్రంథాలు ఉన్నాయో, ఆ మత గ్రంథాలు చదివిన వ్యక్తి యేసు ప్రభు దగ్గరికి వచ్చి అడుగుతూ ఉన్నాడు. మత గ్రంథాలు చదివే వ్యక్తి అనగానే మీకు అర్థమైపోతుంది ఎవరు అనేది. ఇక్కడ రాస్తూ ఉన్నాడు లూకాసువార్త పదో అధ్యాయం ఇరవై ఐదవ వచనం ఏమని రాస్తూ ఉన్నాడు?
ఇదిగో ఇదిగో ఒకడు
ఇదిగో ఒకప్పుడు ధర్మశాస్త్రోపదేశకుడు లేచి, బోధకుడా, నిత్య జీవమునకు వారసుడగుటకు నేనేమి చేయవలనని ఆయన శోధించుచు అడిగెను.
లేచి బోధకుడా, నిత్య జీవమునకు వారసుడగుటకు నేనేమి చేయవలెనని శోధించుచు.
జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. యేసు ప్రభువును అడుగుతూ ఉన్నాడు. ఈయన ఎవరు అంటే రోజుకి ప్రజలకి ధర్మశాస్త్రాన్ని చెప్పేవాడు. ఉదాహరణకు ఒక పాస్టర్ అనుకుందాం, గుడిలో మాట్లాడే వ్యక్తి అనుకుందాం, దేవాలయాల్లో మాట్లాడే వ్యక్తి అనుకుందాం, మరొక మతం మరొక మతం ఏ మతంలో ఉన్నా ఆ ఆ మతంలో ఉన్నటువంటి ఆ ఆ గుడిని, లేకపోతే దేవాలయాన్ని, లేకపోతే ఆ సంస్థను, లేకపోతే ఆ యొక్క భక్తిని నిలపడానికి నిలబడే ఒక వ్యక్తిని ధర్మశాస్త్రోపదేశకుడు అంటారు. ఈ ఉపదేశకుడు యేసు ప్రభు దగ్గరకు వచ్చి అంటున్న మాట, నిత్య జీవమునకు వారసుడు అవ్వాలంటే ఏం చేయాలి అంటే, చావు లేని ఆ రాజ్యానికి నేను వారసుడిని అవ్వాలి, నేను వారసుడిని అవ్వాలి చావు లేని ఆ రాజ్యానికి. అప్పుడు యేసు ప్రభు వారు ఇలా చెప్తూ ఉన్నాడు. ఏమని చెప్తూ ఉన్నాడు మనం చదువుతామండి ఆ మాటలు. అందుకు ఆయన ఇరవై ఆరవ వచనం, అందుకు ఆయన ధర్మశాస్త్రమందేమి వ్రాయబడి ఉన్నది, నీవేమి చదువుచున్నావని యేసు ప్రభు వారు అడిగారు. ఎవరికి ఆ ఎవరికి ఎవరైతే ఈ యొక్క గ్రంథాలు మత గ్రంథాలు చదివి బోధిస్తూ ఉన్నాడో ఆ బోధకుడికి యేసు ప్రభు వారు చెప్తున్న మాట, అతడు నువ్వేం చదివావు, నీ నీ గ్రంథంలో ఏముంది, నీ గ్రంథం ఏం చెప్తుంది అని అడిగి అడుగుతూ ఉన్నప్పుడు అతడు నీ దేవుడైన ఈ ప్రభువును నీ పూర్ణ హృదయముతోనూ నీ పూర్ణ మనస్సుతోనూ నీ పూర్ణ శక్తితోనూ నీ పూర్ణ వివేకముతోనూ ప్రేమించాలి, నిన్ను వలె నీ పొరుగువాని ప్రేమించాలి అని వ్రాయబడిందని చెప్పాడు. అప్పుడు ఆ చదివిన నేను ఇవన్నీ చదివానండి, మా గ్రంథాల్లో ఇవి ఉన్నాయి అని చెప్పాడు యేసు ప్రభు వారికి. అందుకు యేసు ప్రభు వారు ఏం చెప్తున్నారు, ఇరవై ఎనిమిదవ వచనం, అందుకు ఆయన నువ్వు సరిగా ఉత్తరం ఇచ్చావు, వెరీ గుడ్, చాలా బాగా చెప్పావు, నీ గ్రంథంలో ఇదే ఉంది కదూ, నిన్ను వల్ల నీ పొరుగు వారిని ప్రేమించాలి, అందరిని ఎవరిని దూషించకూడదు, భలే చెప్పావు అని యేసు ప్రభు వారు ఆ ఆ యొక్క మత బోధకుడికి చెప్తూ అప్పుడు అతనితో చెప్పాడట. ఏమని చెప్పాడు? అందుకు ఆయన నువ్వు సరిగ్గా ఉత్తరం ఇచ్చితివి, అలాగూ చేయము. ఎలాగూ నువ్వు ఇప్పుడు ఏదైతే బోధించావు, ఏదైతే నాకు చెప్పావు, ఏదైతే చదివావు అలాగూ చేయి. వాక్యము ఎలాగుందో అలా చేయి, నీ ధర్మశాస్త్రం ఎలాగుందో అలా చేయి, నీ మత గ్రంథం ఎలా మంచి మాటలు చెప్పింది కదా, ఆ మంచి మాటల ప్రకారము జీవించు. అయితే అయితే అప్పుడు యేసు ప్రభువారు ఒక మంచి మాట చెప్తున్నాడు. అయితే నీతి అయితే తాను నీతిమంతుడైనట్టు కనబర్చు కొనగోరి అతడు అవును గాని నా పొరుగువాడెవడని యేసునడిగెను. అంటే నేను నీతిమంతుడని ఆ మత బోధకుడు ఏం చేసుకుంటూ ఉన్నాడు? నేను గొప్పోడిని, నా డ్రెస్ చూడు, నేను వైట్ డ్రెస్ వేసాను, నా నా డ్రెస్సును బట్టి నేను మత బోధకుడిని, నేను అంటే ఏ మత బోధకుడు అలాగ ఫీల్ అవుతూ ఉంటాడు నీ నీతిమంతుడని. దేవుడు యేసు ప్రభు వారు అలాంటి వారిని నిత్య జీవాన్ని తీసుకువెళ్ళడు. ఏమని చెప్తున్నాడంటే యేసు ప్రభు వారు ముప్పై వచనంలో యేసు అందుకు యేసు ఇట్లు, నేను ఒక మనుష్యుడు యెరూషలేము నుండి యెరికో పట్టణముకు దిగి వెళ్ళుచు దొంగల చేతిలో చిక్కును అని చిన్న ఉపమానం చెప్తూ ఉన్నాడు యేసు ప్రభు వారు. ఒక వ్యక్తి ప్రయాణమై ఒక ఊరు నుంచి ఒక ఊరు వెళ్తూ ఉన్నాడు. ఆ ఊరు మధ్యలో అతనికి ఏమైంది? దొంగలు వచ్చి కొట్టేశారు, పడేశారు, కొర ప్రాణంతో ఉన్నాడు, విడిచిపెట్టారు. అయితే ఆ దారిన మత బోధకుడు వెళ్తూ ఉన్నాడు, ఒక పాస్టర్ గారు ఒక పాస్టర్ గారు వెళ్తున్నారు. ముప్పై ఒకటో వచనం. ఆ త్రోవను వెళ్ళుట చూస్తాం. అతడు తాను చూసి పక్కగా పోయాడు, పడిపోతే పడిపోని, సస్తే నాకేంటి అన్నట్టుగా వెళ్ళిపోతూ ఉన్నాడు. అలాగనే మరొకడు లేవీయుడు, అంటే దేవుడి చేత పిలువబడిన, దేవుడి యొక్క సేవ చేయడానికి పిలువబడిన ఒక లేవీయుడు కూడా ఆ దారిని పోతూ నాకెందుకులే అని వదిలిపెట్టిపోయాడు.
అదే దారిని అందరి చేత పాపము చేసిన వ్యక్తి అని పిలువబడుతున్న ఒక ఊరిలో నుంచి వచ్చాడు. ఆ ముప్పై మూడవ వచనం, సమరయుడు ప్రయాణమైపోవచ్చు అతడు పడి ఉన్న చోటుకు వచ్చి అతను చూచి అతని మీద జాలిపడి దగ్గరగా పోయి అతనికి వైద్యం చేసినట్టుగా మనం గమనిస్తాం. అతనికి మేలు చేసినట్టుగా గమనిస్తాం. అతనికి మరలా తన ప్రాణం నిలబెట్టుకునేటట్లు చేశాడని మనం గమనిస్తాం. ఇవన్నీ మనకేమర్థమవుతుందంటే, నువ్వు ఆజ్ఞలు పాటించటం ద్వారా పరలోకానికి వెళ్తావు అని చెప్తూ, నీ ఆస్తిని నీ బీదలకు ఇవ్వటం ద్వారా పరలోకానికి వెళ్తావు అని యేసుప్రభువారు చెప్తూ, నిన్ను వల్ల నీ పొరుగువారిని ప్రేమించాలి, నువ్వు బోధిస్తే సరిపోదు, నీవు ఏమి దేవాలయాలు కడితే సరిపోదు, చర్చిలు కడితే సరిపోదు అంటూ ఏమంటున్నాడంటే, ఇలాంటి ఆపదలు ఉన్న వారికి సహాయం చేయాలి, నువ్వు పడిపోతున్న వారిని లేవనెత్తాలి, పాపములున్న వారికి వాక్యం చెప్పాలి అని యేసు ప్రభు వారు వారికి చక్కటి బోధ చెప్పినట్టుగా మనం గమనిస్తాం. ఇలాగ చెప్పుకుంటూ పోతే చాలా విషయాలు మనకి కనబడతాయి. నా ప్రియమైన స్నేహితులారా, చాలా విషయాలు కనబడతాయి. నిత్య జీవం కావాలంటే ఇంకా చాలా విషయాలు చెప్పుకోవాలి, సమయం లేదు. నేను ఈరోజు మీతో చెప్పాలనుకున్న మాట, యేసు ప్రభు వారు త్వరగా వస్తున్నాడని నిన్న చెప్పాను. ఆ నిత్య జీవానికి, చావు లేని ఆ రాజ్యానికి వెళ్ళాలంటే ఇప్పటి వరకు ఏదైతే చెప్పబడిందో అలాగే ఈరోజు చేయటం ప్రారంభిద్దాం. ఆ నిత్య జీవానికి వారసులమవుదాం. ఈ మాటలు విన్న వారందరూ కూడా ధన్యులు. ఈ మాటలు మీరు యూట్యూబుల్లో వింటూ ఉన్నారు, పబ్లిక్గా వింటూ ఉన్నారు. ప్రతిరోజు ఏడు గంటలకి సువార్త మరలా నేను వినిపిస్తాను. ఈ మాటలు మీరు వింటూ ఉన్నారు. ఆ వినడం ద్వారా మీరు నిజదేవుడిని గురించిన జ్ఞానం నేర్చుకుంటారు, పరలోకం గురించిన జ్ఞానం నేర్చుకుంటారు. ఆ వైకుంఠానికి వెళ్ళాలంటే ఏమి చేయాలి? ఈ లోకము శాశ్వతం కాదు, చచ్చిపోతాం త్వరలో. త్వరలోనే మనం ముగించబడుతుంది. ముగించిన తర్వాత అసలు జీవితం ప్రారంభమవుతుంది. ఈ కొద్ది మాటలు మన వినుకుల్లో దీవించునుగాక. అందరము లేచి నిలబడి దేవుని స్తుతిద్దాం, ఆరాధన చేద్దాం.